హలో అండి, ఈరోజు చూపించే ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పైన డిజిటల్ ప్రింట్ విత్ సీక్వెన్స్ అండి. ఈ రెండింగ్ సేల్లోని ఇది సెకండ్ వీడియో అనమాట. నిన్న ఫస్ట్ వీడియో పెట్టాను కదా, ఇది సెకండ్ వీడియో. అండ్ దీని ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. వీటిని మనం లాంగ్ డ్రెస్సెస్, ఫ్రాక్స్, దుప్పట్టాసు, బ్లౌజులు, శారీసు అన్ని రకాలుగా కూడా ఇంచక్కా యూస్ చేసుకోవచ్చండి. అండ్ క్లాత్ వచ్చేసి మరీ అంత ట్రాన్స్పరెంట్గా ఉండదనమాట. దీనిపైన డిజిటల్ ప్రింట్ వస్తుంది, అలాగే సీక్వెన్స్ వస్తుంది. అంటే చిన్న చిన్న చమ్కీసు లైన్స్ వస్తాయన్నమాట, థ్రెడ్తో లైన్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి శారీస్కి కానీ లాంగ్ డ్రెస్సెస్, ఫ్రాక్స్కి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. అండ్ బ్లౌజెస్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూసారా, కింద వైట్ కలర్ బార్డర్ వచ్చింది, అది తప్పితే మిగతావన్నీ కూడా శారీస్ కింద ఇంచక్కా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రాక్స్కి, దుప్పటాస్కి వీటికి అయితే మాత్రం అన్నీ ఇంచక్కా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి మల్టీ కలర్లో ఉన్నాయి కాబట్టి బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంచక్కా పేరప్ చేసుకోవచ్చు ఏ శారీతో అన్నా సరే. వీటిని ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఇంచక్కా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్లో అయితే రావండి, ఈ రెండింగ్ సేల్ కాబట్టి ఈ ప్రైస్లో వస్తున్నాయి.